Preview.
ఉపాధి హామీ పథకంలో భారీ అవినీతి. నల్లమాడ మండలంలో గోచరమైన మట్టి తవ్వకాల పేరిట కోటి రూపాయల స్కామ్. సింహాచలంలో పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారం నిత్య కళ్యాణం. శ్రీ సత్యసాయి జిల్లా నల్లమాడ మండలం రేపల్లె రెవెన్యూలో పవిత్ర భూములపై భారీ అవినీతి వెలుగులోకి వచ్చింది. రేపల్లె మండలంలోని సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై ఎనిమిది, ఐదు వందల తొంభై మరియు ఐదు వందల ఎనభై ఐదులో ఉన్న నీటి ఆధారిత వ్యవసాయ భూముల్లో గ్రీన్ఫీల్డ్ హైవే సంస్థ ప్రభుత్వం అనుమతితో రోడ్డుకి మట్టిని తవ్వించగా, అదే తరుణాన్ని అవకాశంగా మార్చిన కొందరు అధికారులు వేలల్లో రూపాయలు దాచుకున్నారు. ఉపాధి హామీ పథకం పేరు మీద పితరకుంట పేరును మార్చి రెండు వేర్వేరు వర్క్ ఐడిలతో కొత్తగా రికార్డులు సృష్టించారు. అవే వర్క్ ఐడీలు ఒకటి పెద్దమ్మ గుడి కుంట at the rate of R D P, రెండవది ఎస్కేపీ శ్రీ సీకివారిపల్లె వద్ద రెండవ వర్క్ ఐడి. డిసిల్టింగ్ మరియు డిపెండింగ్ ఆఫ్ పర్కోలేషన్ ట్యాంక్ పనులు జరిగినట్లుగా జాబ్ కార్డుల మీద బిల్లులు పెట్టారు. కానీ కూలీలు పనిలో పాల్గొనలేదని స్థానికులు ఆరోపించారు. ఈ స్కామ్ ద్వారా పది లక్షల నలభై ఏడు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయల డెబ్బై ఏడు పైసలు ప్రభుత్వం ఖజానాకు గాలిలోకి వెళ్ళినట్లు తెలుస్తోంది. పెద్దమ్మ గుడి కుంట ఐడి ద్వారా ఐదు లక్షల మూడు వేల నాలుగు వందల పన్నెండు రూపాయల ముప్పై పైసలు ఖర్చు చేసినట్లు నమోదైంది. సింహాచలంలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి నిత్య కళ్యాణం మే పదిహేడున అంగరంగ వైభవంగా జరిగింది. ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపజేసి పంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారం కళ్యాణోత్సవం నిర్వహించారు. కంకణధారణ, జీలకర్ర బెల్లం, మంగళధారణ లాంటి సాంప్రదాయ ప్రక్రియలతో వేడుక కనుల పండగగా సాగింది. మంత్రపుష్పంతో ముగిసిన అనంతరం భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, ప్రసాదాలు అందజేశారు. ఇందులో అనేక భక్తులు పాల్గొని స్వామివారి అంతరాలయ దర్శనం చేసుకున్నారు. ఈ సేవ భక్తుల మనసుల్లో ఆధ్యాత్మిక ఆనందాన్ని నింపింది.